నమస్తే. sigmundfreud బంధువు బెర్నీ రాసిన ఒక ప్రాపగాండా అనే బుక్ లో how can they convert mass mind అంటాడు. ఎవరి ఆలోచన, నా ఆలోచన ఒక రకంగా ఉంటుంది, నీ ఆలోచన ఒక రకంగా ఉంటుంది, ఒక్కొక్కరిది ఒక్కో ఆలోచన ఉంటుంది. ఒకే ఐడియాలజీ కింద ఒకే చిత్రం కింద పనిచేసే వాళ్ళందరూ కలిసి ఉన్నప్పుడు ఒకే ఆలోచన ఉంటుంది. అదేంటి? దేశం. నేను ఫాలో అవుతున్న ఐడియాలజీ ఒక సిద్ధాంతాన్ని ఫాలో అయ్యే వాళ్ళందరిది కూడా ఒక చోట కలిస్తే ఆ ఆలోచన ఏంటి? దేశం ఉంటుంది, భగవద్ధ్వజం ఉంటుంది, అంతే కదా. అదే మాస్ మైండ్. అక్కడ వచ్చేది మాస్ మైండ్. దాన్ని ఎట్లా కన్వర్ట్ చేయొచ్చు, ఒక మాస్ మైండ్ గా ఎట్లా కన్వర్ట్ చేయొచ్చు అనేది ఆయన ప్రయోగాలు చేసి రాసింది అనమాట. పుస్తకంలో రాశాడు. అంటే ఇన్ఫ్లుయెన్స్ చేయడం ద్వారా ఎట్లా మనిషిని మార్చొచ్చు. రాహుల్ చేసే పనులు ఇవే. ఎస్, రాహుల్ చేసే పనులు ఇవే. ఈసీ మీద, మొన్న ఈసీ మీద అందుకున్నాడు అంటే ప్రయత్నం చేస్తాడు. ఇంకా ఆయన తన ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. మాస్ మైండ్ ప్రిన్సిపల్ ఆయన ఇక్కడ ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. పాలస్తీనా గురించి మాట్లాడతారు వీళ్ళు వచ్చి, ఈ కుటుంబ పార్టీ, ఈ కుటుంబం, ఆ గాంధీ నెహ్రూ కుటుంబం వచ్చి రాముడు ప్రస్తావన మనం మాట్లాడుకోవద్దా? 800 ఏళ్ల నాటి పాలస్తీనా గురించి బ్యాగులు వేసుకొని డిస్ప్లే చేస్తూ ఫోటోలకు పోజులు ఇస్తూ పార్లమెంట్ లో హడావుడి చేస్తారు. నా రాముడి గురించి నేను ఎందుకు మాట్లాడద్దు? నా అయోధ్య గురించి నేను ఎందుకు మాట్లాడద్దు? నా కాశీ విశ్వనాథ దేవాలయం ధ్వంసమైందని ఎందుకు మాట్లాడద్దు? నా మధురలో శ్రీకృష్ణుడి జన్మస్థానం, శ్రీకృష్ణుడు పుట్టిన మధుర ఆలయాన్ని ధ్వంసం చేశారు ముష్కరులను ఎందుకు మాట్లాడద్దు? అంటే మీరు చెప్పిందే చరిత్ర అవుతుందా? పాలస్తీనా నిన్న మొన్న 800 చరిత్ర గల పాలస్తీనాన్ని పట్టుకొని ఇక్కడ ఉండి బాధపడుతూ బ్యాగులు వేసుకుంటూ అయ్యో పాలస్తీనా అని జెండాలు ప్రదర్శిస్తూ, ఏది మీ రక్తం అక్కడదా ఇక్కడదా? అయోధ్య రాముడు కనిపించడా? వెళ్ళిండ్రా ఇంతవరకు? వెళ్ళిండ్రా ఇంతవరకు? ఆ పార్టీ వాళ్ళు, ముఖ్యంగా ఆ కుటుంబము పాలస్తీనా సపోర్ట్ పాలస్తీనా అంటూ డిస్ప్లే చేస్తారు కదా, ఇక్కడ కూర్చొని షో చేస్తారు కదా. అయోధ్య వెళ్ళారా ఇంతవరకు? ఎందుకు వెళ్ళలేదు? అయితే భారతీయులు అవేర్ అయ్యారు, భారతీయులు చైతన్యవంతమయ్యారు, ఓటర్లు చైతన్యవంతమయ్యారు. నమ్మట్లేదు, వాళ్ళు ఎన్ని చెప్పినా నమ్మట్లేదు. ఆ త్యాగాలు చేశారని సానుభూతి ప్రకటిస్తారు వీళ్ళు. హత్యకు గురైతే త్యాగం అది. దేశంలో ఎంతమంది హత్యకు గురవట్లేదు? మా నాన్నమ్మ త్యాగం చేసింది, మా నాన్న త్యాగం చేసింది, ఆ కుటుంబం ఎన్నో త్యాగాలు చేసింది అంటే హత్యకు గురైన ప్రతి ఒక్కడు కూడా త్యాగధనులా? అవి త్యాగాలు ఎట్లయితే అసలు త్యాగం అంటే భగత్ సింగ్ది, త్యాగం అంటే ఎవరిది? భగత్ సింగ్ది. ఉరికయ్యను నవ్వుతూ ముద్దాడిన భగత్ సింగ్ది త్యాగం అవుతుంది. నవ్వుతూ వెళ్ళి తాడును మెడకు కంఠానికి తగిలించుకున్నాడు, అది త్యాగం భగత్ సింగ్. సావర్కర్ది త్యాగం, జీవితం అంతా జైలు జీవితం జైల్లోనే గడిపాడు. మదన్ లాల్ ధింగ్రా వంటి ఎందరినో తయారు చేశాడు. ఎక్కడ? బ్రిటిష్ వాళ్ళ మీద గడ్డ మీద నిలబడి లండన్ వెళ్ళి అక్కడ ఎందరో స్వాతంత్ర యోధులను ఆయన తయారు చేశాడు, ఎందరికో ప్రేరణనిచ్చాడు ఆయన.
కదా. అది త్యాగం కదా. ఒక bhagatsingh ది త్యాగం, ఒక veersavarkar ది త్యాగం. హత్యకు గురైన అందరు త్యాగదనులు ఎట్లయితారు, హత్యకు గురైతే అది త్యాగం ఎట్లయితది అన్నట్టు ఈ ఫ్యామిలీ గురించి ఇంకొక ఇంట్రెస్టింగ్ ముచ్చట చెప్తాను నేను మీకు. 1988 డిసెంబర్లో అప్పుడు ప్రధానిగా ఉన్న rajivgandhi తన భార్య soniagandhi తో కలిసి అధికారిక పర్యటనకు వెళ్ళాడు నేపాల్కి. కఠ్మండులో చాలా ప్రసిద్ధ pashupatinathtemple, శివుడు pashupatinath మందిర దర్శనానికి ఇద్దరు అంటే వెళ్ళాలనుకున్నారు, వాళ్ళ pashupatinath ఆలయాన్ని దర్శించాలనుకున్నారు. కానీ ఆలయ అధికారులు అడ్డగించారు. ఎందుకంటే సోనియా హిందువు కాదు, క్రిస్టియన్ కాబట్టి ఆలయ ప్రవేశం కుదరదన్నారు. డిక్లరేషన్లు ఏం లేవు, ఆలయ ప్రవేశం కుదరదు, నువ్వు హిందువు కాదు కిరస్తాని కాబట్టి అన్నారు. రాజీవ్ గాంధీకి విపరీతమైన కోపం వచ్చింది, అవమానంగా ఫీల్ అయ్యాడు. soniagandhi అవమానంగా ఫీల్ అయింది. రాజు బీరేంద్రని అడిగారంటే అప్పుడు బీరేంద్ర రాజు అయితే ఆలయ నియమాలు నేను కూడా అతిక్రమించలేను, నియమాలు ఎవరైనా సరే ఫాలో అవ్వాల్సిందే అని ఆయన చెప్పాడు. క్షమించమని అడిగాడు, నేనేం చేయలేకపోతున్నాను అని రాజు బీరేంద్ర అన్నాడు. దీంతో అప్పటి నుంచే నేపాల్ మీద rajivgandhi పగబట్టాడు, ఆ దేశాన్ని నాశనం చేయాలని నిర్ణయించుకున్నాడని చెప్తారు, ప్రచారంలో ఉంది అది. ఏం చేశాడు ఆయన? ఢిల్లీకి వచ్చిన వెంటనే 1989 ఫిబ్రవరిలో జన ఆందోళన జరిగేట్టు చేశాడు అని కూడా చెప్తారు. అంతేకాదు నేపాల్కు కోల్కతా ద్వారా జరిగే సరుకుల రవాణాను ఆపేశాడు. అది నిజం, అప్పుడు సోర్స్ దొరికింది అది పత్రికల్లో. సరుకుల రవాణాను నిలిపేశాడు rajivgandhi. అంటే ఆ దేశ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయాలని చూశాడు. నేపాల్లో రాచరికాన్ని కూల్చేందుకు మావోయిస్టు నాయకుడు prachanda, పుష్పకమల్ దహల్ అసలు పేరు, అతనికి మద్దతు ఇచ్చాడు rajivgandhi. ఇక soniagandhi కూడా చాలా ఆట మొదలుపెట్టింది. రా ద్వారా ప్రచండకు సహాయం చేసిందంటారు. ప్రచండను ఢిల్లీలో తమ రక్షణలో ఉంచుకుందంటారు. ఢిల్లీలో జరిగిన సమావేశానికి మారు వేషంలో సైకిల్ మీద prachanda వచ్చేవాడని చెప్తారు. ప్రచారం జరిగింది ఆ టైంలో. 2001 జూన్లో, జూన్ 1న మొత్తం రాజ కుటుంబం మొత్తము అంటే యువరాజే కాల్చి చంపాడు కదా, రాజు బీరేంద్ర అలాగే రాణి ఐశ్వర్య ఇంకా 7 రాజ కుటుంబీకులు యువరాజు దీపేంద్ర కాల్చి చంపాడు కదా. ఏం కట్టుక తల్లారు? ప్రేమ విఫలం అవడం వల్ల, ప్రేమకు అంగీకరించకపోవడం వల్లనో విఫలం అవడం వల్లనో అనేది మనకు వచ్చిన కథ. నిజానికి ఆ రోజున చాలా జరిగిందంట. ముసుగు వ్యక్తులు ఎవరో రాజప్రసాదంలోకి వెళ్లి కాల్పులు జరిపారంట. ఆ రోజు హత్యకు గురైంది రాజకుటుంబంలోని 10 మంది మాత్రమే కాదు, వందల సంఖ్యలో సిబ్బంది కూడా. ఆ శవాలను తరలించేందుకే మరుసటి రోజు కర్ఫ్యూ విధించారని చెప్తారు. అక్కడ పత్రికలు రాసాయి, నేపాల్లో దొరుకుతుంది, మీరు చూడండి. ఆ హత్యలను చూసిన ప్రత్యక్ష సాక్షి కథనం కూడా ఉంది అందుబాటులో. అట్లా కమ్యూనిస్టుల వశమై చైనా తొత్తుల చేతుల్లోకి వెళ్ళిపోయింది నేపాల్ పాలన, నేపాల్లో అధికారం చైనాకు బానిసగైపోయింది నేపాల్ అప్పటి నుంచి కూడా. ఈ మధ్య కాలంలో కమ్యూనిస్టుల పాలనలోకి వెళ్ళిన తర్వాత నేపాల్ ప్రజల కష్టాలన్నీ ఇన్ని కావు. అప్పటి నుంచి ఉద్యమం జరుగుతూనే ఉంది. దేశం మళ్ళీ హిందూ రాజ్యం కావాలని. ఒకప్పుడు ఏకైక హిందూ దేశం నేపాల్. ఎప్పుడైతే హిందూను ఆ దేశం నుంచి హిందూ రాజ్యం కాకుండా చేశారో కష్టాలు మొదలైపోయినాయి ఆ దేశానికి. అప్పటి నుంచి ఉద్యమాలు రూపొందుకుంటున్నా. నేను ఇందాక ఇదే వీడియోలో ఇందాకనే గుర్తు చేసిన కదా, జ్ఞానేంద్ర దేశ విదేశాల సందర్శనకి వెళ్ళి ఎయిర్పోర్ట్ లోకి రాగానే స్వచ్ఛందంగా వేలాది మంది వెళ్ళి స్వాగతం పలుకుతూ మీరే మాకు కావాలి, మాకు రాజు కావాలి, మీరే మాకు కావాలి, మాకు ప్రజాస్వామ్యం వద్దు, ఈ పాలకులు అసలే వద్దు అంటే నినాదాలు చేస్తూ ఊరేగింపుగా తీసుకెళ్లారు రాజప్రసాదం వరకు. అట్లా ఉద్యమాలు జరుగుతూనే ఉన్నాయి. దాని ఫలితం ఏంటో నిన్న చూసినా మనం, విధ్వంసం జరిగింది. మీరేమంటారు? ఈ వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.